వడియారం గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. గంగాధర మండలం, కరీంనగర్ జిల్లా పరిధిలోని వడియారం గ్రామాభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని కొత్త నాయకత్వం కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల ఆశీస్సులతో బరిలో దిగుతున్నారు సర్పంచ్ అభ్యర్థి పెంచాల స్రవంతి. గ్రామ ప్రజల సమస్యలను దగ్గరుండి గమనించి వాటి పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేసే నాయకురాలు స్రవంతి. అభివృద్ధి, పారదర్శకత, ప్రజాసేవ అనే మూడు సూత్రాలతో ముందుకు వస్తున్నారు. శుద్ధి నీరు, రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ సదుపాయాలు, మహిళల సంక్షేమం, యువతకు ఉపాధి, గ్రామంలోని ప్రతి ఇంటి అవసరాన్ని అర్థం చేసుకుని పనిచేస్తానని స్రవంతి గారు చెప్తున్నారు.
హాయ్, హలో, నమస్తే. నా పేరు మౌనిక. మన హెచ్వై న్యూస్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాం. ఇక్కడ మన అభ్యర్థి అయిన సర్పంచ్గా పోటీ చేస్తున్న మన స్రవంతి గారి దగ్గర ఉన్నాము. ఒకసారి తన మాటల్లో తెలుసుకుందాం మనం. మేడం నమస్కారం, మీరు ఎక్కడ చెప్పండి.
నమస్కారం అండి. నేను నా పేరు స్రవంతి, పెంచాల స్రవంతి, ఓడ్యారం గ్రామం మాది, గంగాధర్ మండలం, కరీంనగర్ డిస్టిక్.
మేడం, మీరు సర్పంచ్ నిల్చోవడానికి మొదటి కారణం ఏంటి?
మొదటి కారణం అంటే మా విలేజ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్లు బాగలేవు. నెక్స్ట్ మళ్ళీ వాటర్ ప్రాబ్లం, తాగునీటి సమస్య ఒకటి, ఇంకా డ్రైనేజెస్ ఒకటి, కొన్ని కొన్ని స్ట్రీట్స్లలో విద్యుత్ దీపాలు కూడా లేవు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాను. సర్పంచ్గా నామినేషన్ వేసి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు కొంచెం చదువు చదువుకున్న ఒకటి, కొంచెం రాజకీయ అనుభవం ఉన్నది, అంటే ఏది ఏమవుతుంది ఎట్లా అనేది కొంచెం ఉంది. మళ్ళీ నెక్స్ట్ పాఠశాల కూడా చుట్టుపక్కల అంత బాగాలేదు, అదొకటి. మా మళ్ళీ చెత్త ఉంటుంది కదా, తడి చెత్త పొడి చెత్త అని, అది మేము ఇంటి ముందు చాలామంది కూడా ఇంటి ముందే చేసి అది చేస్తున్నారు. అందుకని అది దానికోసమని ప్రత్యేకంగా దానికి సంబంధించి ప్రత్యేకంగా దానికి సంబంధించి ట్రాక్టర్స్ పెట్టి చెత్తను వేరే దగ్గర చేయడము, ఇంకా పశువులకు పశువులకి వారానికి మూడు రోజులు ఒకసారి డాక్టర్ని పిలిపించడం. ఎందుకంటే వేరే విలేజ్ నుంచి వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు వచ్చేదాకా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాటి వల్ల ఇబ్బంది అవుతున్నది. మళ్ళీ నెక్స్ట్ అంగన్వాడీ కేంద్రాలు కొంచెము డెవలప్ చేయడము. మళ్ళీ చదువు ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది జాబర్స్ ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలని ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఏదో జాబ్ రావాలని అవన్నీ ఉంటాయి. వాళ్ళ కోసం ప్రత్యేకమైన నా వంతుగా గ్రంథాలయం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకు చదువులో కొంచెము ఏమన్నా మెలకువలు, ఒక పెద్దవాళ్ళ ప్రొఫెసర్స్ చేత వాళ్ళకి గైడెన్స్ ఇప్పించడము, అలాంటి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాను. నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత నా వంతు కృషిగా నేను ఏది చేయాలనుకున్నానో అవన్నీ చేస్తాను. నేను అందు అంతమందికి అంటే విలేజ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఏ అత్యవసర ప్రాబ్లం వచ్చినా, ఏ అత్యవసర సమస్య వచ్చినా కూడా ఇరవై నాలుగు గంటలు నేను అందులో అందుబాటులో ఉంటూ వారికి సేవ చేయాలని అనుకుంటున్నాను.
మీరు రైతులకు ఏ విధంగా సహాయం చేస్తారు?
రైతులకు గవర్నమెంట్ నుంచి వచ్చేటి యూరియా కానీ, సబ్సిడీ కానీ, ఇంకా వాళ్ళకు ఎరువులకు సంబంధించినవి అవి రావడానికి వాళ్ళకు నేను నా వంతు సహాయం అందిస్తాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వికలాంగుల పెన్షన్, వృద్ధాప్య పింఛను, వితంతు పెన్షన్ సరిగ్గా రావటం లేదు. దానికి కూడా నేను నా వంతు సహకారంగా ప్రభుత్వం నుంచి రా ప్రభుత్వం నుంచి ఇప్పియాలని అనుకుంటున్నా.
గ్రామంలో మహిళ భద్రత గురించి మీరు ఎలా స్పందిస్తారు?
మహిళా భద్రత అంటే వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే మాత్రం నేను వెంటనే స్పందించి వాళ్ళకి, అంటే వాళ్ళు ఏమైనా ఇష్యూస్ ఇట్లా ఏమన్నా ఉంటే వాళ్ళు వెంటనే శిక్షించేటట్టు నేను చర్య తీసుకుంటా.
గ్రామంలో ఇటీవల వచ్చిన పెద్ద సమస్య ఏంటి?
ఇటీవల పెద్ద సమస్య అంటే మాకు తాగునీటి సమస్య మెయిన్. మాకు తా అంటే వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది కానీ అది ఖరాబ్ అయింది. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా బాగానే ఉంది కానీ మేము చాలా ఎదుర్కొనే సమస్య ఏంటంటే వాటరే. ఎందుకంటే మాకు టైంకు వాటర్ సప్లై సరిగ్గా రావటం లేదు. నేను ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే మాత్రం టైం టు టైం టూ డేస్కి ఒకసారి అయినా, వన్ డే బై డే అయినా కూడా నేను వన్ అవర్ వాళ్ళకి వాటరు సప్లై చేయాలనుకుంటున్నాను.
గ్రామస్తుల నుండి మీకు వస్తున్న డిమాండ్ ఏంటి?
గ్రామస్తుల నుంచి డిమాండ్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే రోడ్లు కొంచెం బాగు చేయించడం, సీసీ రోడ్లు వేయడం, నెక్స్ట్ మురికి కాలువలు క్లీన్ చేయించడం, కొన్ని కొన్ని వీధులలో విద్యుత్ దీపాలు లేవు వాటికి అవి ఒకటి, మళ్ళీ నెక్స్ట్ కరెంట్ స్తంభాలు కరెంట్ స్తంభాలు పెట్టి విద్యుత్ దీపాలు అమర్చడం ఒకటి డిమాండ్ చేస్తున్నారు.
మీ నాయకత్వం వల్ల గ్రామం ఎలా మారిపోతుంది?
మా నాయకత్వంలో ఒకవేళ నేను సర్పంచ్గా గెలిస్తే మాత్రం ఊరు మాత్రం చాలా బాగుపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ పథకాలు కూడా నేను తీసుకొస్తున్నా కాబట్టి విద్యార్థులకైనా, వితంతువులకైనా, పెన్షన్దారులకైనా, మహిళలకైనా అందరికీ కూడా వాళ్ళకి నా వంతు సహకారంగా వాళ్ళకి ఏం కావాలన్నా నేను వాళ్ళకు అందిస్తానని తెలియజేస్తున్నా.
చివరిగా మీరు ప్రజలకు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం చెప్దాం అనుకుంటాను అంటే మద్యానికి మందుకి బానిస కాకుండా ఓటర్లని ఓటర్ల మహాశయులకి చేసే విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళు మద్యాన్ని మద్యానికి డబ్బుకి అమ్ముడు పోకుండా, వాళ్ళు మద్యానికి డబ్బుకి అమ్ముడు పోకుండా నీతిగా ఉండే వాళ్ళకి ఓటు వేసి గెలిపించగలరని మనవి.
ఇక్కడ మన సార్ ఉన్నారు, ఒకసారి సార్ మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ నా పేరు మౌనిక, మేము హెచ్పై ఛానల్ నుండి వచ్చాము. సార్ చెప్పండి.
నమస్కారం నమస్కారం. అయితే ప్రధానమైన సమస్య ఈ గ్రామంలో ఏంటంటే వాటర్ సప్లై. వాటర్ సప్లై లేదు. తర్వాత మోరీలు కరెక్ట్ లేవు, రోడ్లు లేవు, వితంతులకు పింఛను కరెక్ట్ అంతలేదు. సరే, ఇవన్నీ బాగుపడేయం కొరకే మా అమ్మాయి నిలబడ్డది. తర్వాత రెండోది ఏంటంటే ఈ రైతులకు యూరియా, రైతులకు సబ్సిడీ వచ్చే యూరియా సప్లై చేయడానికి, తర్వాత వితంతులకు పింఛని, తర్వాత బీడీ కార్మికులకు ఇండ్లు కానీ అట్లాంటి పథకాలు కానీ చేయడం.
బీడీల బీడీల
వాళ్ళకి బీడీ కార్మికులు చాలా బాధపడుతున్నారు. వాళ్ళకి పింఛన్ రావాలి, వాళ్ళకి పింఛన్ రావాలి. వాళ్ళకి ఏదైనా గవర్నమెంట్ తరఫున వచ్చే ఇక్కడ ప్లాట్ ఏర్పాటు చేసే అవకాశాల కొరకు, పై పై వాళ్ళకు చేయడం కొరకు, ఇటువంటి అవకాశం కొరకు మా అమ్మాయి గెలిస్తే మా అమ్మాయి గెలిస్తే కంపల్సరీ ఇవన్నీ పథకాలు అమలు చేస్తా అని మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం, కోరుకుంటున్నాం.
బీడీల పింఛను కూడా వస్తలేదు.
బిడ్డల పింఛను కూడా వస్తలేదు.
బీడీల పింఛను కూడా బంద్ అయింది, అందరిది బంద్ అయింది. బీడీల పింఛను వచ్చింది కూడా బంద్ చేసిండ్రు.
ఓకే ఓకే అండి, చూస్తూనే ఉండండి హెచ్ ఫైవ్ న్యూస్ ఛానల్. నమస్కారం.